Welcome back to my channel Sai Sri Telugu vlogs. నేను టిఫిన్ తినాలండి. కొంచెం ఈరోజు పూజ అన్నది లేట్ అయింది. బాబాయ్ చేతులు కూడా జారిపోతుంది. వాటర్ అన్నది వస్తున్నాయి. కొంచెం పూజ అన్నది లేట్ అయిపోయింది ఈరోజు. వాటర్ వస్తున్నాయి కాబట్టి కొంచెం క్లీనింగ్ అన్నది, డబ్బాలు ఇవన్నీ కూడా వాటర్ వచ్చినప్పుడే కొంచెం వాటర్ ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు అనేసి, మనకి ఇబ్బంది ఉండదు ఎంత వాటర్ యూజ్ చేసినా కూడానని. అందుకని కొంచెం ఏమైనా కడిగే సెక్షన్స్ ఇవన్నీ ఉంటే ఆ రోజే చేస్తాను. ఇంకా కొంచెం డబ్బాలన్నీ కడుగుతూ ఉన్నాను. ఇంకా బట్టలు వేసి ఇంకా చాలా బట్టలు ఉన్నాయండి. నా బట్టలు మట్టుకైనా మా వారి బట్టలు ఉన్నాయి, ఇంకా వెయ్యాలి. పూజ చేసేసిన తర్వాత వేయొచ్చు అనేసి. చాలామంది కొంచెం చిన్న మంట మీద పెడితే దిబ్బ రొట్టె బాగా కాలుతుంది. పాకం వేసుకుని ఇంకా టిఫిన్ తింటే సూపర్ ఉంటుంది. ఆల్రెడీ వీడియో పెట్టాను, చాలా వేసాను, ఇంకా సగం ఉన్నాయి. యాక్చువల్లీ చాలా మంది అంటూ ఉంటారు, చాలా మంది దాకా ఎందుకు అమ్మే అంటూ ఉండేది శుక్రవారం రోజు ఎప్పుడైనా బట్టలు ముట్టుకున్నప్పుడు, అమ్మ శుక్రవారం మా హస్బెండ్ బట్టలు ముట్టుకోవద్దమ్మా అని. కానీ ఇంకా మరి మనం ఏం చేస్తామండి, మనకి అన్నీ అనుగుణంగా ఉండాలి అంటే కష్టం కాబట్టి ఇంకా మాకైతే కొంచెం టెన్ డేస్కి వన్స్ వాటర్ వస్తూ ఉన్నాయి. ఇంకా టెన్ డేస్ బట్టలు ఒకేసారి ఉతుకుతాను వాటర్ వచ్చినప్పుడు. ఇంకే రోజు వస్తే ఆ రోజు ఉతకడం అన్నది కొన్ని ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది. ఇంకా నాకు ఆ రోజు శుక్రవారంలో శుక్రవారము లేదు, పూజ లేదు, వ్రతము లేదు, ఇంకేమీ లేదు. ఇంతకుముందు కొంచెం బాధేసేది, అట్లా కోపం వచ్చేది, ఏడుపు వచ్చేది, అన్నీ వచ్చి. కానీ కొంచెం ఇంకా అలవాటు అయిపోయిందండి. ఇంకా మన పని మనం చేసుకోవాలి కాబట్టి అన్నీ మనకి అనుగుణంగా రావు కాబట్టి మనం కొంచెం చేంజెస్ అన్నాయి లైఫ్లో అన్నది చేసుకుంటే మనము హ్యాపీగా ఉంటాము. ఏ బాధపడుతూ ఉండేదానికన్నా కొంచెం పనుల్ని ఏంటంటే మేనేజ్ చేసుకుంటూ వస్తే హ్యాపీనెస్ అన్నది హ్యాపీగా ఉండగలుగుదాం. ఇంకా బాధపడితే మనకి కొన్ని మన చేతుల్లో ఉండవు కాబట్టి మనం ఏం చేయలేమని. నాకైతే ఒక్కొక్కసారి చాలా ఏడుపు వస్తూ ఉండేది అప్పట్లో. ఇప్పుడు కొంచెం పర్వాలేదులేండి, కొంచెం పర్వాలేదు. అప్పటికున్న పెయిన్ మీద ఇప్పుడు కొంచెం బెటరే. కానీ ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేస్తుంది బట్టలు ఉతకాలంటే. అసలు నాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు బట్టలు ఉతకడం అన్నది అసలు అలవాటు అన్నది లేదండి. అక్కడ మనకి వాళ్ళ దోబి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు కాబట్టి ఇంకా పెద్ద గొడవ ఉండదు. కానీ న్యూస్లో చెప్పాను నేను, చాలా మంది అంటూ ఉంటారు అక్క నీకేం పని ఉంటుంది, హస్బెండ్ వైఫ్ ఉంటారు కదా అని. ఒక రోజు వీడియో పెడతానండి.
అసలు మాకేం పని ఉంటుందా అని అయిపోయింది. పాకం వేసుకుని ఇంకా తింటే సూపర్ ఉంటుందండి. చాలా నీరసంగా ఉంది. సగం బట్టలు అయితే అయినాయి, ఇంకా సగం బట్టలు ఉన్నాయి. నేను కొంచెం బ్యాక్ పెయిన్ స్టార్ట్ అవ్వడం వల్ల పూజలు కూడా ఒక్కొక్కసారి లేట్ అయిపోతూ ఉంటాయండి. నేనైతే ఇంకొకటే డిసైడ్ అయిపోయాను, ఎర్లీ మార్నింగ్ అయితే నా పూజ అయిపోతుంది సెవెన్కి అంతనని. ఒకవేళ ఏదన్నా పరిస్థితుల్లో అవ్వకపోతే ఇంకా కొంచెం లేట్ అవ్వి లేట్ అవ్వి ఇలా బట్టలు గట్టా ఉతకాలి అన్నప్పుడు ఇంక కంగారు పడను. ఎందుకంటే ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇంకా మన హడావిడికి ఎంత హడా, ఇప్పుడు రోజంతా బట్టలు ఉతకాలి నేను, ఎందుకంటే మొత్తం టెన్ డేస్ బట్టలు ఒకేసారి ఉతకాలండి, వాటర్ ఎప్పుడు వస్తే అప్పుడు. అలాంటి టైంలో కొన్ని సబ్బు పెట్టేవి ఉంటాయి, షర్ట్స్ అని ఫ్యాంట్స్ అని ఇవన్నీ కొన్ని సబ్బు పెట్టి ఉంటాయి. మనం పూజ చేసిన తర్వాత ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, మళ్ళీ ముట్టుకోవాలి అది ఇది అని. నేనేం చేస్తానంటే కొంచెం ఇంతకు ముందు కొంచెం బాధపడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే అట్లాంటివన్నీ ముందు ఉతికేసుకుని కొంచెం పూజ లేట్ అయినా కూడా ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చు, ఏదైనా ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అని ఇంకా ఆ బట్టలు అవన్నీ కూడా. ఈ రోజు ఏంటంటే నీళ్ళు వస్తాయో రావో డౌట్లో ఉన్నది, ఎర్లీ మార్నింగ్ ఇచ్చారు వాటర్. ఇంక ఇప్పుడు కొన్ని బట్టలు అయితే వేసానండి, ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి. ఇంకా కొంచెం టిఫిన్ చేసేసి ఏదో వ్లాగ్ తీయొచ్చు అన్నట్టు ఇంకా వ్లాగ్ తీస్తూ ఉన్నానని. ఈరోజు వంట వీలైతే చూపిస్తాను, లేకపోతే ఇంక ఇక్కడతోటే ఫినిష్ చేసేస్తాను. కొంచెం వీడియోస్ తీయాలి అంటే ఏమవుతుందంటే అన్నీ సర్దుకుని తీయాలంటే చాలా కష్టం అవుతుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రెజర్ అన్నది ఉంటుంది. ఆ ప్రెజర్ అన్నది దాటి మనం ముందుకు వస్తేనే లైఫ్ అన్నది. ఏమో నేను కూడా అట్లానే ఈదుతూ ఉన్నాను, ఏమవుతుందో చూడాలి అమ్మవారి దయ వల్ల. మరి కంటిన్యూ అయితే వ్లాగ్ చూసేయండి. వ్లాగ్స్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీలైతే కంటిన్యూ చేస్తాను, లేకపోతే ఇక్కడతోటి వ్లాగ్ని అయితే ఎండ్ చేసేస్తాను. ఇంకా కంటిన్యూ వ్లాగ్స్ వస్తాయి కాబట్టి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye. బయటంతా ఫుల్ క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది, వర్షం పడేటట్టున్నది ఫుల్ క్లైమేట్ అన్నది. ఈ బట్టలు ఇవన్నీ కూడా ఎప్పుడు కారేయాలి, ఎప్పుడు ఎండ రావాలి. కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, ఇంకొన్ని బట్టలు ఉన్నాయి, వేస్తానని ఏమవుతుంది. డబ్బాలు ఇవన్నీ ఉన్నాయి మొత్తం లోపలికి. ఈ కోతితోటి చాలా అయిపోయింది రోజు ఇదే. మామిడికాయ పట్టుకుపోయి చక్కగా తింటున్నాయని.
బయట డబ్బాలు అయితే కడిగి పెట్టాను, ఏం చేసిందో ఏమో, నేనైతే తలుపేసేసానని. ఆ బయట డబ్బాలు అవన్నీ కూడా మరి ఏం చేసిందో ఏమో, ఈరోజు మొత్తం అన్నీ కడిగి పెట్టాను బయట. ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే భయం, బయటికి వెళ్ళాలంటే తలుపు తీయాలి, బయటికి వెళ్ళడానికి లేదు. బట్టలన్నీ తడిసిపోయినాయి ఈ కోతుల వల్ల. మొత్తం ఈ డబ్బాలు ఇవన్నీ కూడా తలుపేసేసుకోవాల్సి వస్తుంది. చూడండి, వాళ్ళన్నీ కడిగాను మొత్తం వర్షం ఈ కోతుల గురించి.
చక్కగా వర్షం పడుతుంది.
పెద్ద మెరుపులు వస్తున్నాయో చూడండి. క్లైమేట్ చాలా బాగుంది, కానీ బయటికి వెళ్ళడానికి లేదు. కోతులు మళ్ళీ ఎక్కడొచ్చేస్తాయని భయం, తలుపు తీస్తే మళ్ళీ వస్తే కష్టం. ఈ టైంలో చిన్నప్పుడు ఉరుములు గట్ట వస్తున్నప్పుడు అర్జున పాల్గొన అర్జున పాల్గొన అని ఎంతమంది అన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. చాలా భయంతో అని వాళ్ళం అర్జున పాల్గొన అని. కొంచెం మగ్గిపోతే, ఆల్రెడీ చాలాసేపు మగ్గిందండి ఆలు, కొంచెం ఉడకడానికి కొన్ని వాటర్ వేసి మగ్గబెట్టేయడమే. సింపుల్గా చేసేస్తున్నాను ఈరోజు. ముద్దపప్పు పెట్టాను ఆల్రెడీ. మెరుపులైతే మాత్రం ఈరోజు చాలా బాగా వస్తున్నాయి. వంట అయితే అయిపోయిందండి. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి ఆరేయడానికి. వర్షం తగ్గితే అప్పుడు బట్టలన్నీ ఆరేయాలి. మినిమం టూ డేస్ పడుతుంది బట్టలన్నీ ఆరాలంటే, క్లైమేట్ ఇట్లా ఉంటే ఇంకా ఆరవు కాబట్టి. ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Stay tune my channel Saisri Telugu vlogs. Bye.